ఈ క్రమంలోనే తెలంగాణకు చెందిన ఆదిత్య పరాశ్రీ స్వామి చేసిన సూచన ఆసక్తికరంగా మారుతోంది.
అందువల్ల భక్తులు ప్రయాగకే రావాల్సిన అవసరం లేదని, గంగానదిలో ఎక్కడ స్నానం చేసినా అదే పుణ్యఫలం వస్తుందని విజ్ఞప్తి చేశారు. ప్రయాగకు దిగువన రోడ్ల మీద ఉన్న భక్తులంతా ప్రయాగకు రాకుండా సమీపంలోని దిగువన పారుతున్న గంగానదిలో ఎక్కడైనా స్నానం చేయాలని కోరడం విశేషం.
उस प्रकार से नुकसान हो सकता है। और जहां पर हैं आप, लगभग पंद्रह से बीस किलोमीटर के दायरे में अस्थायी घाट बनाए गए हैं, उसमें कहीं भी वे स्नान कर सकते हैं। आवश्यक नहीं कि संगम नोच की तरफ ही आए, क्योंकि भीड़ देखते देखते हुए खासतौर पर जो बुजुर्ग हैं, बच्चे हैं, श्वास के रोगी हैं, उनको लंबी दूरी तय नहीं करनी चाहिए। और जहां पर हैं वहीं पर आराम से पहले स्थिर होकर के कार्य करें, वहां पर रह करके, और जो नजदीक के घाट हैं उसी नजदीक के घाट में स्नान करेंगे। सब गंगा जी के ही घाट हैं और गंगा जी के इस घाट में वही पुण्य प्राप्त होगा। ये मौनी अमावस्या है, मौनी अमावस्या में स्नान का महत्व है। संगम में स्नान का दबाव बहुत ज्यादा है, इसलिए सभी लोग अगर वहां पे इसमें अपना सहयोग करेंगे।
యోగి వెర్షన్ విన్న తర్వాత హిందూ ఆధ్యాత్మికవేత్తలు చేసే మార్గదర్శనం వైపే అందరి ఆలోచనలు ప్రసరిస్తున్నాయి. హిందూ ధర్మశాస్త్రాలు పుణ్యస్నానాలు ఆచరించడానికి కొన్ని పుణ్యక్షేత్రాలను ఎంత బలంగా ప్రమోట్ చేశాయో అలాగే భక్తుల క్షేమం, సౌకర్యాలను కూడా దృష్టిలో ఉంచుకుని అనేక సవరణలు కూడా సూచించాయి. తీర్థయాత్రలు చేయాలని చెబుతున్న ధర్మశాస్త్రాలే రోగాలు, నొప్పులతో బాధపడుతూ అప్పులు చేసి మరీ తీర్థాటనాలు చేయరాదని కూడా చెబుతున్నాయి. కలిగిన వాళ్ళు కలిగినంత అన్నదానం చేయాలని చెబుతున్న ధర్మశాస్త్రాలే ఏమీ లేని పేదలు దేవుడికి జలాలు సమర్పించుకోవాలని కూడా చెబుతున్నాయి. ఇలాంటి తరుణంలో తెలంగాణకు చెందిన ఆదిత్య పరాశ్రీ స్వామి భక్తులను ఉద్దేశించి గత సంక్రాంతి నాడే ఓ కీలకమైన సూచన చేశారు. ప్రయాగలో పుణ్యస్నానాల కోసం విపరీతమైన శ్రమ తీసుకుని వెళ్లాల్సిన అవసరం లేదని, ఈ నలభై ఐదు రోజుల్లో తమకు దగ్గరలో ఉన్న ఏ నదికి వెళ్లి స్నానం చేసినా అది గంగానది స్నానంగానే పరిగణలోకి వస్తుందని, అమృత బిందుల ప్రభావం దేశంలోని అన్ని జలాల్లోనూ ఉంటుందని అందుకు ధర్మశాస్త్రాలను ఉటంకించి చెప్పడం విశేషం. ఈ ఘటన జరిగిన తర్వాత ఆదిత్య పరాశ్రీ స్వామి చేసిన సూచన మరింత ఆసక్తి రేపుతుంది.
హర హర మహాదేవ్, జై మా గంగే. ఈరోజు పుణ్య పవిత్రమైనటువంటి కృష్ణానది తీరానికి వచ్చాము. మాకు సమీపంలో ఉండే కృష్ణానది తీరానికి చాలామంది కుంభస్నానం చేయలేని వాళ్లకు, కుంభమేళ వరకు వెళ్ళలేని వాళ్లకు ఒక అద్భుతమైన సదవకాశాన్ని మనకు ధర్మం ప్రసాదించినది. చాలా మందికి తెలియకపోవచ్చు. మీకు సమీపంలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి పుణ్యస్నానం ఆచరించి ఇలా దర్భలు చేత్తో పట్టుకొని మూడు సార్లు మూడు మునకలు వేసి చివరిసారి ఈ దర్భలను గంగలో వదిలేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని నమస్కారం చేసుకొని మీ పితృదేవతలను, మీ యొక్క కులదేవతలను, వంశదేవతలను, ఇష్టదేవతలను స్మరించుకున్న ఎడల మీకు కుంభస్నానం చేసినటువంటి పుణ్యం మీకు సమీప నదిలోనే సిద్ధిస్తున్నది. మనకు ధర్మంలో చెప్పిన విషయం ఏంటంటే, ఈరోజు జనవరి పద్నాలుగవ తారీఖు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించినప్పటి నుంచి నలభై ఒక్క రోజు ప్రతి నదిలో కుంభం యొక్క మహత్యము, పవిత్రత, ఆ యొక్క శక్తి ఉంటుంది. కాకపోతే ఏంటంటే విశేషమైన ప్రదేశాల్లో ఎక్కడైతే అమృత బిందువులు పడ్డాయో అక్కడ విశేషమైన శాస్త్రం చెప్తున్నప్పటికీ ఈ భారతదేశంలో ప్రవహించే ప్రతి నది యొక్క జలము కూడా ఏకీకృతమై ఏకోద్భవన నుంచే వచ్చి ప్రవహిస్తుంది. కాబట్టి ఈ పుణ్యనది జలాలన్నీ కూడా ఒకే ఒకే ధారగా వస్తున్నాయి. ఆ పుణ్య భాగీరథి యొక్క సంతతిగా ఈ నదులు ప్రవహిస్తున్నాయి. కాబట్టి ఆ పుణ్యఫలం ఇక్కడ కూడా మనకు సిద్ధించాలంటే ఇలా దర్భలు చేత పట్టుకొని నదీ స్నానం చేయండి. ఈ రోజు దర్భలు పట్టుకొని కనుక మునిగితే ఆ కుంభం యొక్క శక్తిని మనకు జీవ చైతన్య శక్తితో కనెక్టివిటీ చేసి ఆ ఫలితం మన యొక్క మన యొక్క శరీరం యాడ్ అవ్వడానికి ఇవి దోహదపడతాయి. ఇలా దర్భలు పట్టుకొని పుణ్యస్నానం ఆచరించండి. శుభం.
పంచాంగాలు చూసి ముహూర్తాలు నిర్ణయించి పుణ్యతిథులను గురించి అనేక ఛానళ్ల ద్వారా విపరీతంగా ప్రచారం చేసే జ్యోతిష్యవేత్తలు, ఆధ్యాత్మిక పండితులు ఆదిత్య పరాశ్రీ స్వాముల్లాగా అమాయక భక్తులకు సరైన డైరెక్షన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారన్న ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
యోగి అనేవాడికి కర్మతో సంబంధం లేదు, సన్యసించిన వానికి ఉపన్యాసంతో సంబంధం లేదు, ఋషికి లౌకికంతో సంబంధం లేదు. కానీ కుంభస్నానానికి వచ్చే వాళ్ళందరూ ఎక్కువ శాతం వీళ్ళే ఉంటారు.
ఇప్పుడు పాపం చేసేవాడికి కదా పాప ప్రక్షాళన అవసరం, కర్మ చేసేవాడికి కదా కర్మని కడుక్కోవడం అవసరం. వీళ్ళు ఏ కర్మలు ఏ పాపాలు చేయరు, వీళ్ళకి ఏవి అంటవు. మళ్ళీ వాళ్ళు ఎందుకు కుంభస్నానం చేయాలా? మీలాంటి వాళ్ళకి కదా తెలిసి తెలియక తప్పులు చేసి ఈ జానెడు పొట్ట కొరకు, సంసారం కొరకు ఏదన్నా ఆడరాని మాట్లాడి పాపాలు కట్టుకొని చేయరాని పనులు చేసి పాపం తగిలితే కదా పాపం కడుక్కొని పోవాలని. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ కుంభమేళకు, కుంభస్నానానికి ఎక్కువ మాత్రం యోగులు, సాధువులు, సత్పురుషులు చాలామంది వస్తారు. కుంభస్నానంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నప్పటికీ ఆ ప్రత్యేకతలు సంసారికులకు చాలా అవసరం. ఇకపోతే సాధువులకి ఏమవసరం? కానీ కుంభస్నానంలో అత్యధికులు సాధువులు, సత్పురుషులు, మహామహా యోగులు. అసలు ఆ యోగులను చూస్తూ ఉంటే ఎవరు వీళ్ళు, ఈ భూమికి సంబంధించిన వాళ్ళేనా, వేరే గ్రహానికి సంబంధించిన వాళ్ళు అన్నంత విచిత్రంగా ఉంటారు. అఘోరాస్ కానీ, నాగాస్ కానీ, దిగంబరులు అయితే కొన్ని లక్షల మంది అసంఖ్యాకులు వస్తారు. వీళ్ళందరికీ అసలు ఈ భూ ఆవరణ శక్తితో, ఈ కలి ప్రపంచముతో, ఈ మాయా జడభూతమైనటువంటి సంసారంతో సంబంధాలే లేవు అసలు. అయినా ఎందుకు అది అవసరం? ఆ ఎనర్జీ ఎందుకు అవసరం? ఆ దివ్యత్వం వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళే దివ్యత్వం, వాళ్ళే దైవ ప్రమాణం, వాళ్ళే ధర్మం అయినప్పుడు వీళ్ళకి ఇదంత ఎందుకు అన్నది ప్రశ్న. అవునా? మీరందరూ కుంభమేళకు వెళ్ళి స్నానం చేయాలనుకుంటే కొన్ని నియమాలు పాటించండి. ఎప్పుడైతే మీరు కుంభస్నానం చేస్తారో కుంభజలము ఇంటికి తీసుకొని రావద్దు. మీకు ఆల్రెడీ యూపీ గవర్నమెంట్ అన్ని వసతులు ఏర్పాటు చేసిందని ప్రకటనలు ఇస్తుంది, సోషల్ మీడియా మాధ్యమం కూడా చెప్తున్నారు. ఎవరి మీద వాళ్ళకి జాగ్రత్త అవసరం, ఎవరి వస్తువుల మీద వాళ్ళకి జాగ్రత్త అవసరం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇసుకేస్తే రాలనంత జనం అంటారు మోటుగా పల్లెటూళ్ళల్లో. ఇసుక కాదు, గాలి దూరలేనంత జనం ఉంటుందట. గాలి కూడా దూరలేదు. ఇసుక మాట పక్కకు ఉంచండి, గాలి కూడా దూరలేదు, అంత క్రౌడ్ ఉంటుంది. కాబట్టి వయసు వెనుకబడిన వాళ్ళు వెళ్ళవద్దు, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దు. ఏమాత్రం కొంత అవిటితనం ఉండి, అనారోగ్యం ఉండి, అంగవైకల్యం ఉన్నా కూడా వెళ్ళవద్దు, వెళ్ళి ఇబ్బందులు పడవద్దు. నీవే చెప్తివి కదా స్వామి, ఇటువంటి అవకాశాలు చేజార విడుచుకోవద్దని, మళ్ళీ నువ్వే పోవద్దంటావని మళ్ళీ ఈ మాట అనకుర్రి. పొమ్మన్నాను, పోగలిగిన వాళ్ళను పొమ్మన్నాను, పోలేని వాళ్ళు పోయి ఎందుకు తంటాలు పడడం? కాలానుగుణంగా మనం ప్రయాణిస్తున్నాము, కానీ ప్రయాణం ఎటు పోతుందన్న సోయి లేకుండా ప్రయాణిస్తున్నాం. ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి. ఒక ధనాగారం ఉన్నదనుకోండి, దాన్ని ఉంది అన్న అనుభవం ఆనందం ఎంతో, దాన్ని కాపాడుకోవాలన్న భద్రత కూడా అంత ఉంటుంది యజమాని పైన. ఈ కుంభమేళం గురించి, కుంభ స్నానాల గురించి, కుంభ ఆవిర్భావం గురించి, కుంభ రచన గురించి చాలా సుదీర్ఘంగా నేను కూడా రీసెర్చ్లు చేసి, దర్శనం చేసి, అనుభవంలోకి తెచ్చుకొని శాస్త్రీయతను, గ్రాంధికతను, ధర్మ గ్రంథాలను, కొన్ని మూలమైనటువంటి తంత్ర గ్రంథాలను కూడా విశ్లేషణ చేసి అంతటి జ్ఞానాన్ని రిసీవ్ చేసుకొని నాలో ఇన్పుట్ చేసుకొని ఈ జ్ఞానాన్ని ఎందుకు వృధా చేద్దాము, ఈ జ్ఞానానికి ఒక ఆవిష్కరణ జరగాలని ఒక తాపత్రయంతో నేను సంపాదించినటువంటి ధార్మిక జ్ఞానంతో, ఆధ్యాత్మిక జ్ఞానంతో, నా తపశ్శక్తితో నేనును ఏదన్నా చేయాలని ఒక సత్సంకల్పముతోటి ఈ జన్మ భగవంతుడు ఉమ్మిచ్చిపోయిండు, ఈ జన్మ వృధా కాకూడదు, ఈ జన్మకు ఒక పరిపూర్ణత రావాలని ఒక కసితోటి అక్కడ ఎలా త్రివేణి సంగమం ఉన్నదో అంతకన్నా బహు అద్భుతమైనటువంటి త్రివేణి సంగమాన్ని ఇక్కడ అంబాత్రయ క్షేత్ర రూపంలో మనం ఆవిష్కరణ చేశాం. అక్కడ గంగా యమున సరస్వతులు కలుస్తారు, ఇక్కడ కాళీ లక్ష్మీ సరస్వతులు కలుస్తారు. ఇదియు త్రివేణి సంగమమే, ఇది కూడా త్రివేణి సంగమమే. గంగా ఆవిర్భావం ఎప్పుడు జరిగింది, యమున ఆవిర్భావం ఎప్పుడు జరిగింది, సరస్వతి నది ఆవిర్భావం ఎప్పుడు జరిగింది, మన పురాణాల్లో వివరాలు ఉన్నాయి. ఏ యుగంలో జరిగింది, ఏ కారణంతో జరిగింది, ఏ సందర్భంలో జరిగింది. కానీ జగదంబల యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగిందో కొన్ని పురాణాలు అంటే అంటే కొన్ని శాస్త్రాలు కొంత ప్రమాణాన్ని అనుసరించి చెప్తాయి. ఆ ముందుకు చెప్పలేవు అవి, వాటికి వాటికి ఆ ఫిజికల్ స్ట్రెంత్ లేదు, ఆ కోర్ ఆఫ్ నాలెడ్జ్ లేదు, అవి చెప్పలేవు. మే మేము మా అనుభవం ప్రకారంగా మేము శోధించినంత వరకు అమ్మ దాసులం కాబట్టి ఎక్కడైతే ఈ త్రిమాతలు ఒక చేత ఒక చోట కలుస్తారో అది అద్భుతానికి అత్యద్భుతమైనటువంటి స్థానమని వర్ణించాయి. ఇది విద్వత్తు సత్యం. ఇది కూడా అట్టి త్రివేణి సంగమ స్నానానికి అనుకూలమైనటువంటి సరి సమానమైనటువంటి పుణ్యక్షేత్రం. అక్కడైతే సొరపిల్లలు పోతేనే కాడుపడే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. మీకు వయసు తగ్గింది కాబట్టి మీరేం అభైరపడవద్దు. ఇది అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇప్పుడు అక్కడ కోనేరు జలము కూడా ఎంతో పవిత్రత పవిత్రతతోటి పవిత్ర జలాలతోటి ప్రతిష్ఠ చేశాం మనం. మనం నేను కాదు, మనం గ్రహించండి బాగా, మనం చేశాం. మీకు ఇక్కడ అద్భుతాలు చాలా ఉన్నాయి. అంత దూరం పోలేని వాళ్ళకి ఇది అద్భుతంగా మనం ప్రసాదించాం.
మూడు నదులు ఒక చోట కలుస్తున్నాయని, ఆ ప్రదేశంలో ఉండే పవిత్రతను, స్థల మహిమను, స్థలం యొక్క గొప్పతనాన్ని వాటితో సంగమింపజేసి, ఆ పుణ్యనదుల యొక్క సంగమాన్ని వాటితో జతగట్టి, ఆ కుంభశక్తిని అందులోకి ఆవాహన చేసి ఆవిర్భవింపజేసినటువంటి ద్రశ్య ఆ దృశ్యాన్ని చూసి అంత గొప్ప ప్రత్యేకతను మనకిచ్చారు. కానీ ఇక్కడ దక్షిణ భారతదేశం వాసులు అక్కడ వరకు చాలామంది వెళ్ళలేకపోయారు కొన్ని సందర్భాల్లో. అప్పుడు గుర్రాల మీద పోతే గాడిదల మీద పోవాలా, ఎడ్ల బండ్లు కట్టుకొని పోవాలా. పోవడానికి ఆరు నెలలు పట్టేది. అర్థమైందా? ఇప్పుడేమో ఫ్లైట్లుండే రుర్రున ఒక అర్ధ గంటలో పోతాం. ట్రైన్లలో పోతే ఇరవై నాలుగు గంటల్లో పోతాం. ఆ కార్లలో బస్సులలో పోతేనేమో ఒక twenty eight hours thirty hours పడుతుంది. ఇప్పుడు ఈ వర్తమానంలో ఉత్తర భారతదేశానికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి నదీ స్నానాలు, క్షేత్ర దర్శనాలు, జ్యోతిర్లింగ శక్తిపీఠ, కైలాస మానస సరోవర స్నానం చేసి కైలాస పర్వత దర్శనం చేసుకున్న వాళ్ళ చేసుకోలేని వాళ్ళకు కూడా సమమైనటువంటి పుణ్యమును ప్రసాదించు క్షేత్రం ఏదైనా ఉన్నది దక్షిణ భారతదేశంలో అంటే అంబాత్రయ క్షేత్రమే ఉంది. స్వస్తి, ఇంకా వేరే లేదు. ఇది ప్రమాణంగా చెప్పొచ్చు మనం. ఇప్పుడు మీరు అమ్మవారు అనుగ్రహిస్తే ఈసారి కుంభమేళ స్నానం చేస్తారు. మానస సరోవర స్నానం ఒకటి మిగిలిపోతుంది. ఇప్పుడు అంతవరకు వెళ్ళలేరు. పేదరికం, బిజీ షెడ్యూల్డ్, కుటుంబ ధర్మాలు అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వయోధర్మం అంటే వయసు అయిపోయింటుంది అప్పటికే, కాలు చేతులు ఇరిగిపోయాయి కొందరికి, కొందరికి యాక్సిడెంట్లు అయ్యి మైండ్లు పని చేయకుండా అయిపోయింటాయి, కాళ్ళు పని చేయకుండా అయిపోయింటాయి. వీళ్ళందరికీ ఆల్టర్నేట్ ఏమున్నది అని ఒకటి ఆలోచన వస్తే శ్రీపీఠానికి రండి, ఈ ముగ్గురమ్మల దర్శనం చేసుకోండి. మీరు కైలాస పర్వతం దర్శనం చేసుకున్న పుణ్యం మీకు చాలా వీడియోల్లో మీరు వినే ఉంటారు. మన వీడియోలు చూస్తుంటే యాభై రెండు రకాల మన్నుల్లో పన్నెండు జ్యోతిర్లింగాల మన్ను, పద్దెనిమిది శక్తిపీఠాల మన్ను తెచ్చి పెట్టాము ఇక్కడ. అదే మన్నుతో అమ్మవారిని ఏర్పాటు చేశామంటే ఆ ఎనర్జీస్ అని ఇక్కడ ఇన్పుట్ అయినట్లే కదా, కాలేదా? మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అమ్మవార్లు ఇచ్చారు. మన దక్షిణ భారతదేశ ప్రాంతవాసుల వాసులందరూ కూడా పుణ్యం చేసుకుని ఉండాలి. అర్థమైందా? ఆ త్రివేణి సంగమ సమానమైనటువంటి పుణ్యము అంబాత్రయ క్షేత్రంలో కూడా మీకు దొరుకుతుంది, ఏ సందేహం లేదు. మనస్సాక్షి ప్రమాణంగా నేను చెప్తున్నా. నేను అనుభూతి చెందాను, నాకు అనుభవంలోకి వచ్చింది, నేను దర్శించాను. క్షేత్ర వ్యవస్థాపక ధర్మంలో ఉన్నప్పటికీ, క్షేత్ర ధర్మకర్తగా ఉన్నప్పటికీ, అంబల యొక్క పాదాంకిత దాసుడిగా ఉన్నప్పటికీ, శ్రీ జగదంబల యొక్క చరణాంబుజ యోజనంలో ఉన్నప్పటికీ, ఆ అంబాచరణ కమల బృంగాయమానుడిగా ఉన్నప్పటికీ నేనును మీలాగా ఒక సేవకుడిగానే ఉంటాను ఇక్కడ.
నిత్యం ఒక సేవకుడినే నేను, నిత్యం ఒక విద్యార్థి వలె ఉంటాను అక్కడ, ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా. ఓ నేనే వ్యవస్థాపించి నేను అధికారికుడను, రండు నా పాదసేవలు చేయండు, నాకు మొక్కండు, నాకు కిరీటాలు పెట్టండు అని నేను అనను. ఆ దర్పం నాకు రాలేదు, ఇంకా రాదు కూడా భవిష్యత్తులో. ఎందుకు రాదంటే చింతపులు పెరిగిన వాడికి నిమ్మ పులుపుతో పెద్ద పోలికే ఉండదు. నిమ్మ పులుపు కన్నా చింత పులుపు చాలా ఎక్కువ ఘాటు. త్రివేణి సంగమం సదా పవిత్రమే, సదా. భూ ఆవిర్భావం నుంచి ఆ మూడు నదులు సంగమం సంగమించినటువంటి సమయం నుంచి అవి అంతర్ధానం అయ్యే వరకు ఆ మూడు నదులు ఎక్కడ సంగమిస్తా అది సదా పవిత్ర స్థానమే. అక్కడ అమృత బిందువులు పడ్డాయి కదా. ఈ సమయాన్ని ఎందుకు విశేషంగా చెప్పారు? పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, ఆరు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి, నూట యాభై సంవత్సరాలకు ఒకసారి అని ఎందుకు దీని యొక్క ప్రామాణికతను చెప్పారంటే, రాశుల యొక్క సముదాయ శక్తి ఒకే సరళ రేఖ మీద వచ్చి ఆ దివ్యాత్మమైనటువంటి గ్రహాల యొక్క సముదాయ శక్తి, రాశి గణముల యొక్క శక్తి, తేజోపుంజములన్నీ కూడా ఆ రోజు లేజర్ థెరపిక్ ఎనర్జీస్గా ఆ నీళ్ళలో యాడ్ అవుతాయి. సూర్యుడు సూర్యకిరణాలు ఏ విధంగా నీళ్ళ మీద పడతాయో సరాసరి ఆ దివ్యాత్మమైన శక్తులు అక్కడ యాడ్ అవుతాయి. ట్వంటీ సెవెన్ డేస్, ఇరవై ఏడు రోజులు. ఆ ఇరవై రెండు ఇరవై ఏడవ రోజును కూడా నాలుగు భాగాలుగా విభజించి, అంటే నాలుగు పాదములుగా విభజించి, ఆ నాలుగు పాదాలను నాలుగు షాహీ స్నానాలుగా మన వాళ్ళు మనకిచ్చారు. ప్రథమ షాహి, ద్వితీయ షాహి, తృతీయ షాహి, చతుర్థ షాహి. మన పంచాంగ గణచక్రంలో, కాలగణ చక్రంలో, జ్యోతిష చక్రంలో ఇప్పుడే మన వాళ్ళు ఇచ్చారు మనకు, ఒరే పలానా రోజు ఇది వస్తుంది చూసుకోర్రా అని. ఇప్పుడే కాదు, ఎప్పుడో ఎప్పుడో సమ్ ల్యాక్ ఇయర్ ఎగో. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వాళ్ళు దేవత ప్రతినిధులు, మన వాళ్ళు మానవులు కాదు, భారతీయులు, అందులో సనాతనులు, సనాతనుల్లో ఋషి పరంపరలో ఉండేవాళ్ళు, యోగమూలంతో బ్రతికేవాళ్ళు, యోగిగా బ్రతికేవాడు. ఏందయ్యా ప్రత్యేకత అంటే దేవతా ప్రతినిధులు మన వాళ్ళు, దేవతలు. ఎలా చెప్పగలుగుతున్నాను ఈ విషయం అంటే, దేవీ సహస్రనామాలలో ఒకటి ఉన్నది, నాకు ఎప్పుడు అది బాగా నచ్చుతుంది. అమ్మవారు లలితా సహస్రనామాల్లో అమ్మవారిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అమ్మా నీవు అంతర్ముఖంగా జల్ది దొరుకుతావు, బహిర్ముఖంగా నువ్వు తొందరగా దొరకవే తల్లి అని రాశారు అగస్త్యుల వారు.
బహుశా ఆ కాలం ఋషులందరూ ఇదే పట్టుకున్నారేమో. ఇప్పటికీ విశ్వం యొక్క చైతన్యం మనకు తెలియాలన్నా, ప్రకృతి చైతన్యం మనకు అర్థం కావాలన్నా, మన శక్తియుక్తులు మన చైతన్యం మన వశంలో ఉండాలన్నా జీవుడు అంతర్ముఖుడే కావాలి. ఈజీగా అర్థమవుతుంది ఖగోళమంతా. అది మన వాళ్ళలో కనిపించింది, మన వాళ్ళు ఇచ్చారు ఆ జ్ఞానం. ప్రమాణం ఏంటి గురూజీ అంటే ఇదే సూర్యగ్రహణ చంద్రగ్రహణాల గురించి ఒక పంచాంగంలో ఇప్పుడు వచ్చేటటువంటి ఉగాది తర్వాత మనకు నూతన సంవత్సర ఆరంభము sanatanadharma ప్రకారంగా. వసంత ఋతువు చైత్రమాస శుక్లపాడ్యమి నుంచి మనకు నూతన సంవత్సర ఆరంభ కాలం అయితే, అక్కడి నుంచి మరు వచ్చే సంవత్సరం వసంత ఋతువు వరకు ఆ సంవత్సరంలో ఏ ఏ నెలలో ఏ ఏ తిథుల్లో ఎక్కడెక్కడ గ్రహణాలు వస్తాయి, ఏ సమయంలో వస్తాయి, ఏ టైం నుంచి ఏ సమయానికి పట్టు గ్రహణం, విడుపు గ్రహణం అన్నీ విత్ సెకండ్స్తో సహా మన వాళ్ళు మనకిచ్చారు, లగాయతు ముహూర్తంతో సహా. మరి ఎలా ఇస్తారండి? సంవత్సర కాల పట్టికను భవిష్యత్తుతో కలిపి మరి మనకిచ్చారంటే అది గొప్పతనం కాదంటారా? అందులో ఋతువులు ఋతువులు సీజనల్స్ మనకు ఆల్రెడీ ప్రకృతిలో మార్పులు కనిపిస్తాయి. ఋతువుల యొక్క వివరణ, కార్తులు అంటారు, కార్తీ కార్తుల వివరణ, నక్షత్రాల వివరణ, యోగ కరణ, రాశి, లగ్న, ప్రతి ముహూర్తం కరెక్ట్ మనకు పట్టిక వివరణ ప్రకారంగానే ప్రకృతి లోపల మార్పులు కనిపిస్తాయి. ఎంత గొప్ప దార్శనికత, ఎంత పెద్ద టెక్నాలజీ ఇది, అవునా కదా? చాలా గొప్పది కాదు, గొప్పదనానికే గొప్పతనం. ఏడు జీవనది జలాలతోటి ఇక్కడ కోనేరు స్థాపించామని మన వీడియోస్లో చెప్తున్నాం కదా. ఏడు జీవనదులే ఉన్నాయా మన భారతదేశంలో? ఇంకా జీవనదులు లేవా? ఉన్నాయి, చాలా నదులు. ఈ ఏడు జీవనదులు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, మన శరీరంలో సప్తధాతుల యొక్క ప్రాతినిధ్య ధర్మానికి అనుసంధానంగా ఏడు జీవనదుల జలాలతోటి ఇక్కడ కూర్మాకార కోనేరు ప్రతిష్ఠ జరిగినది. కోనేరు. ఈ జగదంబలను ముగ్గురిని ఎందుకు పెట్టాలా? పంచతన్మాతృకలు ఉన్నారు మనకు. పంచతన్ము తన్మాతృకలను పెట్టొచ్చు, సప్తమాతృకలను పెట్టొచ్చు, లేదా నవదుర్గములను పెట్టొచ్చు, నవదుర్గాలు ఉన్నారు, లేదా దశమహావిద్యలను పెట్టొచ్చు, షోడశ మాతృకలను పెట్టొచ్చు, అష్టలక్ష్ములను పెట్టొచ్చు. ముగ్గురమ్మలను ఎందుకు పెట్టారంటే, జగతిని ఎన్నిసార్లు వడబోసినా మనకు దొరికేది మూడే: సృష్టి, స్థితి, లయ. అది నీలో ఉంది, భూమిలో ఉంది, బ్రహ్మాండంలో ఉంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులో కూడా ఉన్నది. వాళ్ళు కూడా సృష్టి కార్యము కొరకు వస్తున్నారు, పరిపాలిస్తున్నారు. వారి వయసును బట్టి వాళ్ళు కూడా పదవి విరమణ చేసుకుని గతిస్తున్నారు. మళ్ళీ పునరుత్థానంగా మళ్ళీ పుడతారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ వయసును బట్టి వాళ్ళు.